రాష్ట్ర మంత్రివర్యులు, ఆర్ఎంబి శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీద కొన్ని సోషల్ మీడియాలు లేనిపోనివి ఆయన మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాయి. ఆపదంటే నేనున్నా అని చెప్పి దేవుడన్న కనిపించడు, కానీ కనిపించే దేవుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. అన్న అంటే నేనున్నా తమ్మి అని చెప్పి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అప్పన్నహస్తం అందిస్తున్నటువంటి కోమటిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు ఎదుగుదలను చూసి ఓర్వలేక ఆయన మీద బురద జల్లాలని చూస్తున్నటువంటి వాళ్ళు తెలంగాణలో ఒక దేవుని లెక్క ఏ కుటుంబానికి ఆపదొచ్చినా సోషల్ మీడియా ద్వారా టీవీలో మబ్బుల 4 గంటలకు వస్తే పేపర్ల ద్వారా చూసి ఇలా నేనున్నా అని చెప్పి ఆదుకునే దేవుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. మరి తెలంగాణ కోసం ఆ రోజు ఉమ్మడి జిల్లాలో మంత్రి పదవిని త్యాగం చేసిన వ్యక్తి మీద ఇలా కొన్ని పత్రిక.